హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనమైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం కదా, మన మానిటర్ అయితే వచ్చింది మన వెహికల్లో పెట్టడానికి. మనం బేబీస్కి షిఫ్ట్ చేయడానికి అయితే చాలా కష్టమవుతుంది, బేబీస్కి షిఫ్ట్ చేయడానికి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు వాళ్ళు కొరియర్ వాళ్ళు వస్తున్నారు, టాటా ఏసీలో వస్తారు అనుకుంటా. సో వచ్చేసింది. సో ఇప్పుడు వెళ్ళి మనం అయితే కలెక్ట్ చేసుకుందాము. దాంట్లో వచ్చింది ఆ వెహికల్లో అయితే. మానిటర్ అయితే వచ్చింది మన ఇప్పుడు ఇది మొబైల్కి అయితే వచ్చింది మన మానిటర్. సో ఆల్రెడీ ఇంతకుముందు మన దగ్గరకు వచ్చినుండే, అది కొంచెం డిస్ప్లే ప్రాబ్లం అనేసి మనం అయితే రీప్లేస్ చేసి పంపించినాము కొరియర్ చేసి. మళ్ళీ మనకైతే ఇప్పుడు వాళ్ళైతే పంపించినారు. ఎంత ప్రాసెస్ కానీ మనకు దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పట్టింది. Welcome back to our channel. గత కొన్ని రోజులుగా మనమైతే మానిటర్ తీసుకుందాం అనుకుంటున్నాం కదా, అది తీసేసుకున్నాము. యాక్చువల్గా ఏమైందంటే ఈ మానిటర్ తీసుకుందాము వచ్చింది మనకి, కాకపోతే ఇది కొంచెము ప్రాబ్లం ఉండడం వల్ల అయితే మళ్ళీ మనమైతే రిటర్న్ చేయడం జరిగింది. దాంట్లో లైన్స్ వస్తున్నాయన్నమాట మన మానిటర్ మానిటర్లో. అయితే మనకు డెలివరీ చేసిన వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి అని అట్లా ప్రాబ్లం వచ్చిందంటే ఆ వీడియో క్లిప్ తీసి పెట్టినాం వాళ్ళకైతే. వాళ్ళైతే ఇది రిటర్న్ పంపేయమని చెప్పారు. దానికైతే కొరియర్కి అయితే నాకు రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయినాయి. అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకి మళ్ళీ రావడానికి ఒక పదిహేను రోజులు అయితే టైం పట్టింది. సో మనకైతే మన మానిటర్ అయితే వచ్చేసింది. ఇదేంటంటే పీడియాట్రిక్ వాడుకోవచ్చు, అడల్ట్ వాడుకోవచ్చు, అన్ని విధాలుగా వాడుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఇప్పుడైతే ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను ఎలా ఉంది ఏదనేది చూసి ఒకసారి చెక్ చేసి ఓకే ఉంటే మాత్రం మన వెహికల్ అయితే ఫిట్ చేసుకున్నాం ఇంకా. సో నాతో పాటు రండి, ఇదైతే మనం ఓపెన్ చేద్దాము. సో ప్యాకింగ్ అయితే చాలా స్టాండర్డ్గా ఇచ్చారు. మనకేంటంటే ఇట్లా ఇట్లా ఇంత ఇంత ప్యాకింగ్ రావడం వల్ల కొరి మనం కొరియర్ చేస్తాం కదా, దాన్ని కూడా అమౌంట్ అయితే ఎక్కువనే అవుతుంది. సో చాలా స్టాండర్డ్గా ఇచ్చినారు. సైడ్ నుంచి కూడా మొత్తం కవరింగ్ చేసి పెడతారన్నమాట. ఇది మన కొరియర్లో వచ్చేటప్పుడు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా, ఎక్కువ డ్యామేజ్ కాకుండా అయితే ఇస్తారు వీళ్ళైతే. చాలా స్టాండర్డ్గా అయితే ప్యాకింగ్ చేసినారు వీళ్ళైతే. సో మనం మనం పంపించేటప్పుడు కూడా ప్యాకింగ్ అయితే స్టాండర్డ్గా ప్యాకింగ్ చేసినాం. కాకపోతే మనం ఏంటంటే మేము మీకు చూపిద్దాం అనుకున్నా, మన ఫోన్లో అయితే ఎక్కువ మెమొరీ స్పేస్ లేకపోవడం వల్ల అయితే మనమైతే ఎక్కువ చూపించలేకపోయినాను. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో ఇదైతే ఓపెన్ చేద్దాము. చాలా స్టాండర్డ్గా అయితే వాళ్ళు ప్యాకింగ్ అయితే చేసినారు మనం చేసిన విధంగానే. సో ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ బార్ కోడ్, ఇక్కడ మన అడ్రస్ టు ఫ్రమ్ అనేది ఉంటుంది. సో మనకైతే వాళ్ళు ఇక్కడ మన PARCEL పైన బిల్లు అవైతే ఇక్కడ మనకి ఇవ్వడం ఇవ్వడం జరిగింది, ఇన్వాయిస్ కూడా. సో ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేసి.
ఇదైతే ఫస్ట్ ఇది క్లోజ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది కొంచెం డేంజర్ షార్ప్ ఉంది. సో మనకు సేమ్ లాస్ట్ టైం కూడా ఇదే విధంగా అయితే మనకైతే ప్యాకింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఇది ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే దీంట్లో మనకు ఇదేమంటారు న్యూనాటల్ నిబల్ కాఫ్ వచ్చి ఇచ్చిర్రు అనమాట. ఇది ఏంటంటే బీపీ చెక్ చేసుకోవడానికి బేబీది. ఇది ఏంటంటే మనకు ప్రోప్ అనమాట, బేబీకి సంబంధించింది. అలాగే మనకు ఇంకోటి ఇది కేబుల్ ఇచ్చినారు దీనికి మానిటర్కి పెట్టడానికైతే. సో ఇది ఇది కూడా ఏదో వైర్ ఇచ్చినది, ఇదేదో ఇచ్చినారు. అలాగే ఇది మనము ఈసీజీ అవి చెక్ చేసుకోవడానికి అయితే ఇవి చెక్ చేసుకోవచ్చు ఇది పెట్టి. ఇది ఇదేంటంటే దాన్ని మనకు ఈ ఇది ఏమంటారు, ఇది బీపీ చెక్ చేసుకోవడానికి ఉంది కదా, దీనికైతే కనెక్ట్ చేసుకుంటాము మల్ మల్టీపర్పస్ అయితే. ఇది మన అడల్ట్ ప్రోప్ అనమాట ఇది. అదేవిధంగా మనకి ఇది ఇది కూడాను అడల్ట్దే అనమాట. బీపీ చెక్ చేసుకోవడానికి కొంచెం క్వాలిటీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి అనమాట. మనము మనకు వేరే అన్న రిఫర్ చేసిందనమాట, బ్రో బాగుంటాయి తీసుకోండి, మనం కూడా వాడుతున్నాం రిఫర్ చేయడం వల్ల మనమైతే ఇదైతే తీసుకోవడం జరిగింది. సార్ లాస్ట్ టైం వచ్చిన ఐటమ్స్కి ఈసారి వచ్చిన వచ్చిన ఐటమ్స్కి అయితే కొంచెం తక్కువ అయితే అనిపిస్తున్నాయి నాకైతే. ఒక ఫోటో అయితే దీంట్లో ఫోటో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడైతే మనం చెక్ చేసుకున్నాం కదా, ప్రోపు కాఫ్ అన్నీ సంబంధించిన అయితే దీంట్లో ఉన్నాయి, బీపీ సంబంధించిన మిగతా అన్ని వైర్స్ అయితే దీంట్లో ఉన్నాయి, మానిటర్ సంబంధించిన అయితే. ఇప్పుడైతే మనకు ప్యాకింగ్ చూసుకుందాము. చూసారు కదా, మన సైడ్ నుంచి అయితే ఇట్లా మనకు ప్యాకింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎట్లాంటి కాటన్కి అయితే ఎట్లా మన మానిటర్కి అయితే ఎట్లాంటి డ్యామేజ్ జరగకుండా ఒకసారి అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తా. లేదు పాత మానిటర్ వచ్చిందా లేదంటే మనకు మళ్ళీ మన కొత్త మానిటర్ ఇచ్చిన చెక్ చేసుకుందాం. ఎందుకంటే లాస్ట్ టైము మనకి ఇట్లా ఓపెన్ చేసి ఇచ్చినప్పుడు అయితే ఫ్రెండ్స్ ఈ చెత్త అంతా అయితే పక్కకు పెట్టేసేద్దాం ఫస్ట్ అయితే, మీకు చూపిస్తా. సో లాస్ట్ టైం మనకైతే ఇట్లా ఇట్లా ప్యాకింగ్ అయితే ఏం లేకుండే కవర్ ఇట్లా. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ ఇది లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్యాకింగ్ అయితే కరెక్ట్ లేకుండే అనమాట. సో అది యూజ్డ్ పీస్ అయితే మనకి ఇచ్చినారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం ఓపెన్ చేయగానే ఇక్కడ ఇక్కడ లైన్స్ వచ్చినాయి అనమాట ఇటు సైడ్. మీకు చూపిస్తే ఇప్పుడు ఆన్ చేసినాను. అది అట్లా ఇవ్వడం వల్ల అయితే మనకు చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట.
చూద్దాం ఎట్లా ఉంటుంది అనేసి ఒకసారి మనం అయితే ఆన్ చేద్దాము. మనకైతే వాళ్ళు ఒక సిక్స్ అవర్స్ అయితే ఛార్జింగ్ పెట్టమని చెప్పినారు. మనకు ప్రోడక్ట్ డెలి డెలివరీ చేసిన వాళ్ళు. ఒకసారి చూద్దాం ఏంది అనేది చూసేస్తాం, అంతే అయిపోతుంది. ఇక్కడ మనకైతే ఆన్ బటన్ అయితే ఇక్కడ ఇవ్వడం ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూద్దాం, అయితే ఆన్ అయితే అయ్యింది. ఒకసారి అయితే మనం ఛార్జింగ్ అయితే పెడదాం పెట్టుకుందాము. చూస్తున్నారు ఫ్రెండ్స్, యాంకర్ అనేసి ఇది మంచి బ్రాండే అనమాట. మనకు ఇది మీకు మానిటర్ చూసుకోవచ్చు, మంచి బ్రాండే. సో మనకు లాస్ట్ టైం ఏమైందంటే ఇక్కడ ఇట్లా బ్లింక్ అవుతుంది అనమాట. సో మళ్ళీ
అయితది.
ఇలా
ఉమ్.
మంచి ఫ్రెండ్స్, మొత్తానికైతే మన మానిటర్ అయితే మనకు ఇంటికి అయితే వచ్చేసింది. టైం ఉంటే కొంచెం దాని మన మానిటర్కి అయితే కొంచెం పూజలాగా చేసి కొంచెం బొట్టు పెట్టి మనమైతే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మన వెహికల్లో ఫిట్ చేద్దాము. మనకి ఇచ్చిన మన సోను బ్రదర్కి అయితే ఫోన్ చేసి ఒకసారి మీరు వచ్చిన ప్యాకింగ్ అయితే ఓకే ఉంది భయ్ అని చెప్పేసి వాళ్ళకైతే thank you చెప్పేసి, అలాగే మనకు నాగ్పూర్లో ఉన్న ఫ్రెండ్ ఉంటాడు సిద్ధుబాయ్ ఉంటాడు అక్కడ, ఆ సిద్ధుబాయ్కి అయితే మనం ఫోన్ చేసి ఇన్ఫామ్ చేద్దాము. సో మొత్తానికైతే ఇంకా మనకి ఇప్పటి నుంచి అయితే ఏ ప్రాబ్లం ఉండదు. బేబీని షిఫ్ట్ చేసే చేసేటప్పుడు అయితే మనది పాతది కూడా బాగుంది, కానీ సో మనం ఏంటంటే అది కొంచెం ఓల్డ్ది, కొంచెం ఇది కొత్తది కదా, తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇదైతే మనం తీసుకుందాం. మన దాంట్లో అయితే రెండు మాటలు మానిటర్లో అయితే పెట్టడానికైతే ట్రై చేద్దాం, చూద్దాము. దీనికి స్టాండ్ ఫిట్ చేసి అట్లా ఏమైనా ట్రై చేద్దాం, చూద్దాం. సో ఒకవేళ ఫిట్ కాకపోతే మనం అయితే కొత్తదే పెట్టేసేద్దాం, పాతది తీసేద్దాం. ఇంకా ఒకవేళ మా వీడియో నచ్చినట్టు నా ఫ్రెండ్స్ చూసినారు కదా మన వీడియో ఎలా అనిపించింది, మా వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ రెగ్యులర్గా మీకు రావాలనుకుంటే మాత్రం గంట సింబల్ని గట్టిగా కొట్టండి. దాని ద్వారా మేము మా వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా అయితే రావడం జరుగుతుంది. నా వీడియో ముగిస్తున్నాను, నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, thank you, జై హింద్.